అందరికీ నమస్తే. ప్రతి ఒక్క గార్డెన్లో తప్పకుండా పెంచుకోవాల్సిన మొక్కల గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇవి medicinal plants అన్నమాట. ప్రతి ఒక్క గార్డెన్లో పెంచుకోవాలి. వీటిని ఎలా నాటుకోవాలి, నాటిన తర్వాత ఎలాంటి కేర్ తీసుకుంటే మొక్కలు చక్కగా బ్రతుకుతాయో కూడా చెప్తాను. అది తెలుసుకునే ముందుగా ఒక చిన్న పని చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు నేను చెప్పే కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇక్కడ నేను చాలా మంచి మొక్కలు కొన్నానండి ఈరోజు. ఇవి రేర్ ప్లాంట్స్ అనమాట. సామాన్యంగా ఈ మొక్కలు అనేది బయట దొరకవు. నాకు లక్కీగా కొన్ని మొక్కలు అనేది దొరికాయి. ఆ మొక్కలు ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అన్నిటికంటే ముందుగా మల్లె మొక్క. మల్లె మొక్క చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది ప్రతి ఒక్క గార్డెన్ పెంచుకుంటూ ఉంటారు కదా, మంచి స్మెల్ వస్తుంది. అంతేకాకుండా రాబోయేది మొత్తం మల్లెపూల సీజన్ కాబట్టి ఇప్పుడు మల్లె మొక్కను తెచ్చుకోవాలనుకునే వాళ్ళు వెంటనే వెళ్ళి తెచ్చుకొని నాటుకోండి, చాలా చక్కగా బ్రతుకుతుంది. నేను ఆల్రెడీ 2 డేస్ బ్యాకే మల్లె మొక్కను కొన్నాను. మళ్ళీ ఇంకో మొక్క కూడా కొన్నాను, ఎందుకంటే మల్లె మొక్క నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఒక మొక్క కొన్నాను. కాకపోతే ఈ మొక్క చాలా చిన్నది, ఇది హెల్దీగా ఉంది. లైట్గా పెస్ట్ అటాక్ అయినా కూడా ఏ ప్రాబ్లం లేదు. ఆ తర్వాత వచ్చేసి మరువం. మరువం ఇంతకుముందు నా దగ్గర ఉండింది, కానీ ఎందుకో చనిపోయిందనమాట. మళ్ళీ ఇంకొక మొక్క తీసుకున్నాను. మరువం గురించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. ఈ మొక్కను పెంచుకోవడం చాలా ఈజీ. మొక్కలు పెంచడం తెలియని వాళ్ళు కూడా ఈ మొక్కను పెంచుకోవచ్చు. పెద్ద కేర్ కూడా అవసరం లేదు. కేవలం నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా పాలీ బ్యాగ్లో ఉందన్నమాట. చాలా హెల్దీగా ఉంది. ఈ మొక్క కూడా ఒకటి తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి స్పెషల్ మొక్క అనమాట. ఈ మొక్క నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది ఏంటంటే సదాపాకు మొక్క అంటారంట. ఇది నేను అడగలేదండి, ఆ మొక్కలు అమ్మే అతనే నాకు తీసుకోమని చెప్పారు. ఎందుకంటే నేను నర్సరీకి వెళ్ళలేదు, ఇంటికి వస్తూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర నేను మొక్కలు అనేది ఎక్కువగా కొంటూ ఉంటాను, బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి. ఈ మొక్క బాగుంటుందండి, పెంచుకోండి, చాలా మంచిది. దోమలు రావు, పిల్లలు కూడా చాలా మంచిది. జలుబు చేసినప్పుడు కూడా ఇది చక్కగా వాడుకుంటారు. ఈ మొక్కను పెంచుకోండి అని చెప్పి తనే ఇచ్చాడనమాట. నేను అందుకని ఈ మొక్కను తీసుకున్నాను. ఆ తర్వాత అది రోజ్మెరీ ప్లాంట్ అనమాట. నేను డ్రై రోజ్మెరీ లీవ్స్ చూశాను, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. వాటిని ఆయిల్లో వేసి నానబెట్టి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఇలా రోజ్మెరీ లీవ్స్ని ఆయిల్లో వేసి నానబెట్టిన ఆయిల్ని చక్కగా తలకి అప్లై చేస్తే జుట్టు అనేది బాగా పెరుగుతుంది, జుట్టు చాలా హెల్తీగా ఉంటుందని మేము ఆన్లైన్లో డ్రై రోజ్మెరీ లీవ్స్ని ఆర్డర్ చేసుకున్నాము. కానీ ఇక్కడేమో ఫ్రెష్గా గ్రీనరీగా ఉన్న రోజ్మెరీ మొక్కను చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. నాకు భలే నచ్చేసింది ఈ మొక్క మాత్రం. అందుకని ఈ రోజ్మెరీ ప్లాంట్ని కూడా తీసుకున్నాను. చూసారు కదా, నా దగ్గర లేనివి ఫస్ట్ టైం చూసిన మొక్కలను కూడా నేను చక్కగా ఇప్పుడు కొన్నాను. మరి వీటిని ఎలా నాటుకోవాలంటే నార్మల్ గార్డెన్ సాయిల్ అయితే సరిపోతుంది. కాకపోతే నేను ఆల్రెడీ సాయిల్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇందులో cocopeat, compost, soil, seaweed granules, Epsom salt, bone meal, mustard cake powder ఇంకా ఇవన్నీ కలిపి పెట్టుకున్నాను కాబట్టి ఇలా పాట్స్లో వేసి నింపుకున్నాను. మరి ఈ మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత తప్పకుండా ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి కదా, అది ఏంటంటే ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ని ఇవ్వడం వల్ల మొక్కలు అనేది ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాకుండా ఉంటుంది. కాబట్టి నేను వీటిని 1 లీటర్ వాటర్ తీసుకొని 1 టీ స్పూన్ వరకు ఈ ఎప్సమ్ సాల్ట్ని వేసి చక్కగా కలిపి పెట్టుకున్నాను. మొక్కలు నాటిన తర్వాత వీటిని మట్టిలో ఇవ్వాలి, అలాగే మొక్క పైన కూడా స్ప్రే చేయాలి. తప్పకుండా ఎప్సమ్ సాల్ట్ అనేది రెగ్యులర్గా మొక్కల పైన ఇస్తూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొక్కలన్నింటినీ చక్కగా నేను ఈ పాట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ అనేది చేసేసాను. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, చిన్న మొక్కలైతే చిన్న పాట్లు పెట్టుకోండి. ఇలా పెద్ద మొక్కలు, మల్లె మొక్కలు, పూల మొక్కలు అయితే కొంచెం పాట్ సైజ్ అనేది పెంచండి. ఇక్కడ అంతేకాకుండా 2 ఇంచెస్ వరకు కొంచెం గ్యాప్ ఉండేలాగా మట్టిని అనేది ఫిల్ చేయాలి. ఇలా ప్రతి ఒక్క పాట్లో పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనము వాటికి సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాము, లేదంటే ఒక్కోసారి మట్టిని కూడా ఎక్కువగా వేస్తూ ఉంటాం కాబట్టి తప్పకుండా ఈ టిప్ అనేది పాటించండి. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎప్సమ్ సాల్ట్ వాటర్ని, వాటిని కంప్లీట్గా డ్రైన్ హోల్స్ నుంచి వచ్చేంత వరకు వాటర్ అనేది ఇవ్వాలి. ఫస్ట్ టైం మొక్కను నాటుకునేటప్పుడు తప్పకుండా వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. అలా ఇస్తే మట్టి కంప్లీట్గా తడుస్తుంది. ఇలా మొక్క పైన కూడా స్ప్రే చేసుకోండి. నేను ఈ మొక్కల్ని మార్నింగ్ కొన్నాను, ఈవినింగ్ టైం కల్లా చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేశాను. మధ్యాహ్నం పూట మాత్రం అస్సలు ట్రాన్స్ప్లాంట్ చేయకూడదండి. ఎక్కువగా ఎండ ఉండడం వల్ల మొక్కలు అనేది ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురయ్యి చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మొక్కల్ని రూట్ బాల్ అనేది డిస్టర్బ్ కాకుండా, అంటే పాలీ బ్యాగ్లోంచి మొక్కలు తీసేటప్పుడు జాగ్రత్తగా రూట్స్ అనేది ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా ఇలా పాట్స్లోకి మొక్కను అనేది ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోండి. ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఎప్సమ్ సాల్ట్ వాటర్ అనేది ఇవ్వాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. ఈ మొక్కలన్నింటినీ 3 డేస్ వరకు మార్నింగ్ సన్లైట్లో పెట్టండి. ఆ తర్వాతనే సన్లైట్లోకి మార్చండి, అంటే కంప్లీట్ డే సన్లైట్లోకి మార్చాలి. కేవలం మల్లె మొక్కను మాత్రమే కంప్లీట్ డే సన్లైట్లోకి మార్చుకోండి. ఈ 3 మొక్కలు ఉన్నాయి కదా, రోజ్మెరీ, సదాపాకు, ఇంకా మరువం ఉంది కదా, వాటిని మాత్రం మీరు కొంచెం తక్కువ సన్లైట్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇండైరెక్ట్ సన్లైట్లో పెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ సన్లైట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీటికి పెద్దగా సన్లైట్ కూడా అవసరం పడవు. ఇవి కేవలం మనం లీవ్స్ కోసం పెంచుకుంటాం కాబట్టి కొంచెం తక్కువ సన్లైట్లో కూడా చక్కగా బ్రతుకుతుంది. మల్లె మొక్క మాత్రం అలా కాదండి, ఎంత ఎండ ఎక్కువగా ఉంటే పువ్వులు అంటే అంత చక్కగా పూస్తుంది. మరి వీటిని ప్రూన్ కూడా చేయాలి. ఆ ప్రూనింగ్ కూడా ఎలా చేయాలో కూడా నేను ఫ్యూచర్ వీడియోస్లో మీకు తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ 3 మొక్కలు ఉన్నాయి కదా, రోజ్మెరీ, మరువం, ఇంకా సదాపాకు, వీటిని మాత్రం చాలా సింపుల్గా పెంచుకోవచ్చు, పెద్ద కేర్ కూడా అవసరం లేదు. వీటి స్మెల్ మనకి చక్కగా మనం ఎంజాయ్ చేయాలంటే మాత్రం మనము గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టుకోవాలి. మన ఇంటి దగ్గరలో పెట్టుకుంటే అవి చక్కగా బ్రతుకుతాయి. వాటి స్మెల్ని కూడా మనం చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. మరి ఈ మొక్కల కాస్ట్ ఎంత చెప్పలేదు కదా, నాకు ఈ 4 మొక్కలకి 300 తీసుకున్నారు అతను.
మరి ఎక్కువ అంటారా తక్కువ అంటారా కామెంట్ చేసి చెప్పండి. మరి వీటి గురించి వీడియోస్ కావాలంటే మాత్రం కొంచెం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.